పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. కళాలపై ఆంక్షల
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల ఐక్యత. కలాలపై ఆంక్షల. కలాలపై ఆంక్షల.
ప్రభుత్వం చేస్తున్నటువంటి కేసులు, ఇతర కుట్రపూరితమైనటువంటి కార్యక్రమాలను వ్యతిరేకిస్తూ సిరిసిల్లలో ఈరోజు
లాంగ్ తీసుకో, కొంచెం లాంగ్ తీసుకో.
అక్కడి ప్రభుత్వం తీరును వ్యతిరేకిస్తూ ఆ పద్ధతి మానుకోవాలని, ఇక ముందు ఇటువంటి జర్నలిస్టుల పైన కక్షపూరిత చర్యలు తీసుకోవద్దని కోరుతూ మీకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది జర్నలిస్టుల పక్షాన.
సల్మా ఎదురా.
అన్న, అన్న, ఒక్కసారి.
ఒక్కసారి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా సాక్షి దినపత్రిక పైన మరి కక్ష సాధింపు చర్యలు ఏవైతే పాల్పడుతున్నారో వాటిని ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిజం అనేటువంటిది ప్రజల సంక్షేమం కోసం అనేకమైనటువంటి వార్తలు ప్రచురించేటువంటి, ప్రసారాలు చేసేటువంటి సందర్భంలో మరి వార్తలకు సంబంధించినటువంటి సోర్సులు, మీకు ఎక్కడికి వెళ్ళి వార్తలు వచ్చాయనేటువంటి సోర్సులను అడగటం అప్రజాస్వామికం. మరి ఇది ఎక్కడ కూడా భావస్వేచ్ఛ ప్రకటనను అడ్డుకోవడం తప్ప మరొకటి కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి జర్నలిస్టులందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీరును ఖండిస్తూ, ఇక ముందు సాక్షి పైనే కాకుండా ఏ పత్రిక లేదా ఏ వార్తా విలేకరి పైన కూడా ఇటువంటి దుందుడుకు చర్యలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాల్పడకుండా ఉండాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
సాక్షి మీడియా గ్రూప్పై అక్కడి పాలకులు చేస్తున్న అప్రజాస్వామిక దాడులను సిరిసిల్ల ప్రెస్ క్లబ్ తరఫున మేము ఖండిస్తున్నాం. జర్నలిస్టులకు అనేక సోర్స్ ద్వారా వార్తాంశాలు వస్తుంటాయి, కానీ సోర్స్ ఏంటో చెప్పాలని వేధించడం సరికాదు. అక్కడి ప్రభుత్వము, పోలీసుల తీరుపై మేము నిరసన తెలియజేస్తూ ఈరోజు సిరిసిల్ల ఆర్డీఓ గారికి వినతిపత్రం అందిస్తున్నాం. Thank you.